కొద్దిగా స్పైసీగానే ఉంటది అనిపిస్తుంది. గైస్ ఇక్కడ పంది మాంసం కూడా ఉంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మరో కొత్త ఫుడ్ అన్నమాట. ఎందుకంటే ఈ రోజు మనం మణిపూర్, నాగాలాండ్, త్రిపుర అంటే డైరెక్ట్ గా అటు సైడ్ వెళ్ళట్లేదు. మన హైదరాబాద్ లోనే అలాంటి నార్త్ ఈస్టర్న్ ఫుడ్ దొరికే ఒక మంచి రెస్టారెంట్ అయితే ఉంది. చాలా మంత్స్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాను, బట్ ఈ రోజు అయితే మా వాళ్ళందరూ వెళ్దాం అని చెప్పారు. సో అక్కడికి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఫుడ్ కొత్తగా ఉంటది, టేస్ట్ కొత్తగా ఉంటది, మనం కూడా కొత్త ఐటమ్స్ ట్రై చేసినట్టు ఉంటది. మనం అంటే నార్త్ ఈస్టర్న్ లోని కప్పలు, పురుగులు ఇవి కూడా దొరుకుతాయి, బట్ అవి కాకుండా మనం తినదగ్గే ఫుడ్ అయితే ట్రై చేద్దాం. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. గైస్ మనకి కొండాపూర్ దగ్గర ఉన్న సెవెన్ సిస్టర్స్ అనే ఒక రెస్టారెంట్ దగ్గరకు వచ్చాం. లోపల ఆల్రెడీ టేబుల్ బుక్ చేసాం. మొన్న చూపించాను కదా మీకు స్విగ్గీలో ఎలా బుక్ చేయాలో, అలాగే బుక్ చేసుకొని వచ్చాం. 30% ఆఫ్ ఉందంట. వెళ్ళి కుమ్మేద్దాం పదండి. సో ఇది వచ్చేసరికి మనకి outdoor seating and indoor seating కూడా ఉంది. ఇది వచ్చేసరికి వీళ్ళ మెనూ. రే మెనూ కూడా భలే ఉందిరా, కాశ్మీర్ లో ఉన్నట్టు చూడరా ఎంత మంచితోని. ఇంక ఏ నార్త్ ఈస్టర్న్ ఫుడ్లే ఉంటాయి ఇందులో. ఇంక చూసుకొని మనకి ఏం అర్థం అవుతాయి ఐటమ్స్ ఆర్డర్ చేయడమే. వీళ్ళ దగ్గర లాబ్స్టర్ కూడా ఉంది, 1300 అంట. అమ్మో బాబోయ్. బాగుంటది లాబ్స్టర్, బాగుంటది, కానీ రేట్ కొద్దిగా ఎక్కువ. అందుకనే దానికి ఆల్టర్నేటివ్ ఏంటంటే మనం ప్రాన్స్ తినేయడం బెస్ట్. పేర్లో మనకి సెవెన్ సిస్టర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ సెవెన్ సిస్టర్స్ లోని ఆ సెవెన్ నేమ్స్ ఏంటో మా ఋషి చెప్తా. ఏంటంటే చెప్పు.
గంగా, యమున, నిజంగా ఏమి ఏముందిరే?
అరుణాచల్ ప్రదేశ్, వెస్ట్ బెంగాల్ అయితే చూడలేదు చూడాలి.
వెస్ట్ బెంగాల్ ఏంటి? వెస్ట్ బెంగాల్ సెవెన్ సిస్టర్స్ లోని వెస్ట్ బెంగాల్ ఒకటి అంట. ఇది వచ్చేసరికి సెవెన్ సిస్టర్స్ ఆఫ్ ఇండియా ఏంటి? అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అస్సాం, మణిపూర్, త్రిపుర, మిజోరాం, మేఘాలయ. ఇక్కడ నార్మల్ గా north eastern food, Tibetan food, Korean food, అన్ని టైప్ ఆఫ్ ఫుడ్ అయితే ఇక్కడ ఉంటది. ఈ రోజు లక్ష ట్రై చేయబోతున్నాం. లక్ష మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి సింగపూరియన్ లక్ష అనమాట. ఈ సూప్ పేరు. థిక్ క్రీమీ క్రీమీగా ఉంది. అందులోని కొన్ని నూడిల్స్ వేసారు, బ్రోకలీ వేసారు. లక్షద్వీప్ కాదురా లక్ష. ఇందాక నుంచి చాప్స్టిక్ ప్రాక్టీస్ చేశాడు గైస్.
నేను బాలా బాలా
ఇందాక తినగానే ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చావు గారా,
ఏ తిన్నానే ఆకలి అలంలో.
అందుకే ఫస్ట్ ఆకలి గట్ట తినేయకూడదు, మంచిగా సూప్ వేడి వేడిగా ట్రై చేయాలి. ఇంత క్రీమీగా ఉంది ఏంట్రా. మనం నిజం చెప్పాలంటే ఏదో చికెన్ కర్రీలో గ్రేవీ ఉంటుంది చూడండి, అది తాగినట్టు ఉంది నాకైతే. సో ఇప్పుడు మన ఆయుధం తీయాలి నూడిల్స్ తినాలంటే. మంచిగా ఈ నూడిల్స్ కూడా ఇలా తీసుకొని
సందులో చిన్న కదరా,
బాగుంది. సో ఇది వచ్చేసరికి సింగపూరియన్ చిల్లీ పన్నీర్ అనమాట. వెజ్ లో ఒక స్టార్టర్ చెప్పాను, ఎందుకంటే మా బ్రో వెజ్. చూడడానికి అయితే ఇలా ఉంది,
చాలా బాగుందిరా పన్నీర్. ఫస్ట్ టైం నేను ఎంత టేస్టీగా తిన్నా.
చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ తెలుస్తుంది, చాలా బాగుంది పన్నీర్. ఒక బైట్ ఉందన్నమాట పన్నీర్లో, నైస్. సో ఇది వచ్చేసరికి కోకోనట్ థాయ్ ష్రింప్ అనమాట. అరే ఇందు లోపల పికిల్డ్ ఇవి ఇచ్చారా వెజ్జెస్, బాగున్నాయి. దీన్ని ఏమంటారు చెప్పరా? చెప్పరా కొత్తిమీర అని చెప్పరా, ఇంకెందుకు లేటో చెప్పరా. సిలాంత్రో.
లోపల అందరూ పకడే అన్నట్టు చెప్తా.
ఏమోలే, నేను ప్రానే చెప్పాను మాయా, ష్రింప్ అని చెప్పాను.
చికెన్ కాదు మాయా, ప్రాను.
కోకోనట్ థాయ్ ష్రింప్, ఇది కొద్ది పేరు డిఫరెంట్ గా ఉంది. కోకోనట్ ఉంది, ష్రింప్ ఉంది, రెండు మిక్స్ చేసేస్తారని నేను చెప్పాను.
టేస్ట్ కూడా డిఫరెంట్ గానే ఉంది.
సో ఇదైతే ఇలా ఉంది మనకి చూడడానికి బాగుందిరా. మనకి ఇది అవుటర్ క్రీమీ క్రీమీగా బాగుంది టేస్ట్. అంటే స్పైసీగా కావాలంటే వేరే చెప్పుకోవడమే.
కానీ పన్నీర్ దీంతో కంపేర్ చేస్తే నాకు పన్నీర్ నచ్చింది
నాకు పన్నీర్ నచ్చింది బాగా, ఎందుకంటే ష్రింప్ లోని ఇంకొద్దిగా ఎక్కువ ఫ్లేవర్ వచ్చుంటే బాగుండేదేమో అనిపించింది. మరీ అంత సీ ఫుడ్ ఫ్లేవర్ రాలేదు ఇందులో, బట్ స్టిల్ టేస్ట్ బాగానే ఉంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా నేను లాస్ట్ లో మీకు ఇండివిజువల్ గా చెప్తాను.
బ్రో. వచ్చింది బ్రో నాకు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మాది అరే ఆగ్రా పేరు చెప్పరా,
తుప్ప
తుక్పా తుక్పా అనే ఐటమ్ వచ్చింది. ఇందులోని మనకి మంచిగా చికెన్ ఉంది, నూడిల్స్ ఉన్నాయి, అండ్ మంచిగా బ్రాత్ ఉంది ఇందులో. బ్రాత్ రా ఏంటి నేను చెప్పాలి?
వేడి నీళ్ళని చెప్పచ్చు, వేడి నీళ్ళని చెప్పచ్చు.
ఒరే ఇది బ్రాత్ రా. సాంబార్ వేడిగా ఉందా? సాంబార్ ఇడ్లీరా?
తగలబడిపోతుంది.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి తుక్. ఇది కూడా మంచిగా పీట మీద తీసుకొచ్చారు గైస్. ఇక్కడ అన్ని పీట మీద తీసుకొస్తున్నారు.
అది పీట కాదురా, చెక్క.
అది
పీట అంటే కిందకు వేసుకొని కూర్చునేది.
దాన్ని కూర్చోబెట్టారు అందుకే.
దీన్ని కూర్చోబెట్టారు కదరా.
దానికి కాళ్ళు ఉంటుంది, కాళ్ళు లేవు సైడ్.
మరి అది చెక్క అయిపోద్ది అప్పుడు.
చెక్క వద్దు అప్పుడు.
అమ్మ మీతో వాదించలేను రా బాబు. అథెంటిక్ ఫుడ్ అనమాట ఇది. జస్ట్ లైక్ మనకి రామెన్ బౌల్ లాగా ఇచ్చారు కానీ రామెన్ అంత కాదు. ఎలా ఉందిరా?
నాకు అసలు ఏం టేస్ట్ తెలియట్లా.
రెండో బయట తీసుకో.
ఫోర్కి బ్రో
బా ఇది మాత్రం భలే ఉంది.
బ్రాత్
బ్రాత్ టేస్ట్ భలే ఉందిరా.
పదికోపోయిందిరా.
అలాగ ఎవర్రా తినమన్నారు? కాదు ఓవర్ యాక్షన్ చేశాడు అంట. ఏది ఏదిరా? ఈ బ్రాత్ చాలా బాగుంది, చాలా ఫ్లేవర్ఫుల్ గా ఉంది. ఇది వచ్చేసరికి veg ramen, spicy black bean ramen అంట. మంచిగా ఇది కూడా బ్రాత్ ఉంటది, నూడిల్స్ ఉంటది అండ్ కొన్ని వెజ్జెస్ ఉంటాయి. కొద్దిగా స్పైసీగానే ఉంటది అనిపిస్తుంది, కానీ ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇప్పుడు దాకా మనం తిన్న రామెన్ అన్నింటిలోని ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంది, ఎందుకంటే అందరు బౌల్ వేసి ఇచ్చేస్తారు. ఇటు చూడు, మంచి కంచంలో వేసి ఇచ్చారు.
అడుగుతున్నా కూడా చెప్పలా ఉంది అది.
అది వాళ్ళ ట్రెడిషనల్ రా గిన్నె, ఈ గిన్నెలోనే వేసి ఇచ్చారు, కానీ బాగుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. బాబోయ్ కారం ఉందిరా,
స్పైసీగా ఉంది.
కొద్దిగా స్వీట్గా, స్పైసీగా, పుల్లగా, రకరకాలుగా ఉంది.
రకరకాల వీడు మళ్ళీ ఎక్స్ప్రెషన్ ఎత్తాడు.
పోలేదా?
బాగుంది.
బాలేదా? ఒరే బ్లాక్ బీన్ అంటే అదే రా టేస్ట్. సో ఇది వచ్చేసరికి చికెన్ బిబింబాప్ అంట. Flavoured sticky rice served with saute vegetables and choice of proteins అంట. ప్రోటీన్స్ అంటే అదే చికెన్ అవన్నీ ఉంటాయి. అది మనకి చూడడానికి అయితే ఇలా ఉంది. నార్మల్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు తింటాం మనం, కానీ ఇది స్టిక్కీ రైస్ ఇచ్చారు కాబట్టి చాలా డిఫరెంట్ గా ఉంది చూడడానికి. ఒకసారి టేస్ట్ చేద్దాం.
చిన్న కదా.
చికెన్ ఉంది, మంచిగా పైన ఎగ్ వేసారు, వెజ్జెస్ ఉన్నాయి. కొద్దిగా స్టిక్కీగా ఉంటే బాగుంది అనిపించింది. అరే మర్చిపోయినరా, వీళ్ళ దగ్గర పోర్క్ బెల్లి, పోర్క్ రిబ్స్ అవి కూడా ఉన్నాయి. గైస్ ఇక్కడ పంది మాంసం కూడా ఉంది, ఎవరికైనా నచ్చితే తినండి. పర్లేదు బాగానే ఉంది. ఇది కూడా మంచి స్మూత్ గా వెళ్ళిపోతుంది. ఏంటంటే రైస్ లో కూడా మనకి ఎక్కువ ఫ్లేవర్ ఎక్కువ లేదు, లైట్ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ చప్పగా అనిపించింది కదా రైస్ కొద్దిగా, తర్వాత తర్వాత ఫ్లేవర్ తెలుస్తుంది. నార్మల్ తినే ఫ్రైడ్ రైస్ కంటే మాత్రం డిఫరెంట్ గానే ఉంది. ఏరా నార్మల్ చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా చాలా డిఫరెంట్ ఉంది.
నార్మల్ గా తినే ఫ్రైడ్ రైస్ కి చాలా డిఫరెంట్ గా ఉంది. నైస్, బాగుంది, పర్లేదు. సో రైస్ కొద్దిగా చప్పగా అన్నాం కదా, ఇక్కడ మనకి సైడ్ న ఈ సాస్ టైప్ ఒకటి ఇచ్చారు.
పాస్తా.
ఇది మంచిగా ఇలా రైస్ లో కలిపేయాలి. కలిపేసుకుంటే సాస్ టేస్ట్ వస్తది. ఈ జిగురు జింగాని గాడికి తెలియదు.
దీని పేరు చెప్పరా ఇప్పుడు నువ్వు, ఆ డిష్ పేరు.
బిబింబాప్
ఈలో టేస్ట్ ఏదో ఆస్వాదిస్తున్నట్టు ఓవరాక్షన్ చేసి గుర్తు తెచ్చుకున్నాడు ఈలో.
గుర్తుంది కదా,
ఏదేంటి చెప్పాడు కదా.
కళ్ళు మూసుకొని.
చెప్పాను కదా, మర్చిపోలేదు కదా. ఇందాక తుప్కాన్ వాళ్ళు నీళ్ళు తాగినా పర్లేదు, కానీ ఈ నీళ్ళు తాగితే రేపు పొద్దున కూడా మీకు తెలుసు కదా ఏమవుద్దో. బిల్ అయితే వచ్చేసింది. ఇందులోని ఫస్ట్ ఆర్డర్ చేసిన సింగపూర్ లక్ష వచ్చేసరికి 329 రూపీస్, స్పైసీ సింగపూరియన్ పన్నీర్ వచ్చేసరికి 349 రూపీస్, థాయ్ కోకోనట్ షింప్ వచ్చేసరికి 499 రూపాయలు, 500. చికెన్ తుప్కా వచ్చేసరికి 269 rupees, veg black bean ramen noodles వచ్చేసరికి 349, చికెన్ బిబింబాప్ వచ్చేసరికి 379 రూపీస్. టోటల్ గా మనకి 2444 రూపాయలు. సో ఈ రోజు 2444 అయింది కదా, మొన్నటిది ఎలా మనం ట్రిక్ వాడాం అదే 30% ఆఫ్ ఉందంటే ఈ రెస్టారెంట్ లో. ఇది వచ్చేసరికి 2444 అయింది, 30% ఆఫ్, 1611, 1671 రూపీస్ అయింది. ఇది పక్కన సెవెన్ సిస్టర్స్ వాళ్ళది యాక్జోన్ అనేది ఉంది. సరే చూద్దాం, సొరంగం లాగా ఉంది అంటే మనకి ఏదో సొరంగంలోకి ఎంటర్ అవుతున్నట్టు ఉంది చూడండి. ఏంటి ఇది అసలు? What is the difference like that food and this food? ఊపర్ కా భీ నీచే భీ సేమ్ హై. సో అది పైది కిందది ఒకటేనంట. అక్కడ మనకు కొద్దిగా డిఫరెంట్ అంబియన్స్ ఉంది, ఇక్కడ కొద్దిగా డిఫరెంట్ అంబియన్స్ ఉంది, సేమ్ ఫుడ్ ఏనంట. అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇదిగో లోపల మనకి దీని అంబియన్స్ వచ్చేసరికి ఇలా ఉంది. నాగాలాండ్ లోని సోలాలు ఉంటాయి కదా, ఆ సోలాలు కూడా ఉన్నాయి ఇక్కడ. పైన ఇక్కడ సేమ్ ఫుడ్ ఉంటదంట. అక్కడ కూర్చొని తిన్న వాళ్ళు అక్కడ కూర్చొని తింటారు. అదైతే నార్మల్ అంబియన్స్ లా ఉంది, బట్ కిందనైతే చూసారు కదా ఎంత వైబ్రెంట్ గా ఉందో అంబియన్స్. సో ప్రైజెస్ అన్ని చూసారు కదా ఎలా ఉన్నాయో. సో అదనమాట సంగతి. ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకున్నాను, ఫైనల్ గా ట్రై చేసేసాను. మీరు ఎవరైనా ఇక్కడ ఫుడ్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాం. సో అదనమాట వీడియో. ఈ రోజు మనం నార్త్ ఈస్టర్న్ ఫుడ్ ట్రై చేసాం. ఫుడ్ వరకు కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ తోని డిఫరెంట్ ఫ్లేవర్స్ తోని బానే ఉంది. ఆ తుక్కా అనేదో ఉంది కదా, అదైతే బాగా నచ్చింది. ఎప్పటికైనా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఇంకా అథెంటిక్ గా టేస్ట్ చేయాలని ఉంది. త్వరలోనే అది కూడా కుదిరితే మంచిదే. సో ఈ వీడియో ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.